సో నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా అసలు మనము ఈ యొక్క అసలు కటింగ్, షేవింగ్ ఏ రోజు చేయించుకోవాలి గురుగారు, అసలు ఈ షవరణ షవరం అనేది ఏ రోజు చేస్తే బెస్ట్ అనేది మనకు చాలామంది అడిగారు. మనం వీక్లీ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాం. అసలు ఆ రోజు మంగళవారం రోజు అసలు ఎందుకు మన పెద్దవాళ్ళు చేయొద్దు అన్నదానికి అర్థము. ఎందుకంటే ప్రతిరోజుకి ఇప్పుడు ప్రతి ఇప్పుడు మనం అంటాం కదా, సోమవారం అంటే చంద్రుడు, మంగళవారం అంటే కుజుడు, బుధవారం అంటే బుధుడు. సో అలాగే ఉంటుంది. ఏ రోజు ఏ వస్తువుని మనం గోర్లను ఏ రోజు తీయాలి, మన హెయిర్ హెయిర్ ఏ రోజు తీసుకోవాలి, ఈవెన్ ఇయర్స్ ఒకవేళ చిన్నపిల్లలకి చెవులు కుట్టిస్తున్నాం అంటే ఒక ముహూర్తం చూస్తాము, ముక్కు కుట్టిస్తున్నాం అంటే ఒక ముహూర్తం చూస్తాము. అలాగే మనం కూడా ఏంటంటే ప్రతిదీ బట్టలు కొనాలంటే ఒక ముహూర్తము, చెప్పులు కొనాలంటే ఒక డేట్ చూసుకుంటాం. శనివారం రోజు కొనము, మా మ్యాక్సిమం మంగళవారం రోజు కొనము, గురువారం కొంటారు చాలామంది, శుక్రవారం కొంటారు చెప్పులు. ఇట్లా ప్రతిదీ కూడా రిలేటెడ్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు చెప్పులు ఉన్నాయి, లెదర్వి కొంటావా నువ్వు, నాన్ లేదంటే ఆర్టిఫిషియల్ లెదర్ కొంటావా, లేదనుకుంటే సోలాపూరి కొంటావా, లేదనుకుంటే రబ్బరీ కొంటావా, ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు రబ్బర్ అనుకుందాం, రబ్బర్ అనేది బుధుడు, సోలాపూరి అనేది రాహు, అలాగే లెదర్ అనేసరికి శని, ఆర్టిఫిషియల్ లెదర్ అనేసరికి మళ్ళీ రాహు. ఇవన్నీ ఇన్ని టాపిక్స్ అన్నీ వదిలేసి మనము ఏదో మూర్ఖత్వంగా వెళ్ళిపోతుంటాం. ఏ ఈరోజు మంచిదే కదా, ఇవన్నీ ఏం లేవని చెప్పి వెళ్ళిపోతుంటారు. కానీ పట్టించుకున్నోడు ఇవాళకి మంచి ఒక స్టేజ్లో ఉన్నాడు. వీడు అర్థం చేసుకోకుండా మూర్ఖత్వానికి పోయినోడు అక్కడే ఉన్నాడు ఇవాళకి. కాబట్టి ఇవన్నీ మ్యాజిక్స్, మ్యాజిక్ ఏమో అద్భుతాలు జరిగిపోతాయి ఈరోజు కొంటే అన్నట్టు కాదు. మన దగ్గర ఒక పాజిటివ్ ఆరా స్టోర్ అవుతుంది. ఆ స్టోర్ అయినప్పుడు ఏంటిది, మనం నలుగురిలో ఎక్కడికి మనం వెళ్ళినా సరే కానీ మనం మనకి ఆ రెస్పెక్ట్ అనేది, ఆ పాజిటివ్ ఆరా అనేది ఇప్పిస్తుంది మనకి. అది ప్రొఫెషన్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, రిలేషన్లో కావచ్చు, ఫ్రెండ్షిప్లో కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్ తోటి కావచ్చు, ఎక్కడైనా సరే కానీ మీ అమ్మ నాన్నతోటి కావచ్చు, ఇట్లాంటివి చాలా ఉంటాయి. అందుకనే ప్రతిరోజు కూడా మనం చూసుకోవాలి ఏ రోజు బెనిఫిషియల్. ఇప్పుడు మనం గురువారం ఓకే అని చెప్పాం, ఫ్రైడే ఇంకా బ్రహ్మాండం. శుక్రవారం అనేది శని భగవాన్లు ఏంటంటే శుక్రుడికి బాడీగార్డ్ లాగా. సో శని భగవాన్లు ఏంటిది, ఇప్పుడు శుక్రుడు అనేది ఏంటిది, మనకు స్కిన్ అందంగా కనపడటం, గ్లో అవ్వటం కానీ, చంద్రుడు శుక్రుడు ఇద్దరు కలిస్తేనే అవుతుంది. కాకపోతే మెయిన్ ఏంటంటే మనకు చాలా అందంగా అట్రాక్టివ్గా ఉండటానికి కారణం శుక్రుడే. కాబట్టి ఆ రోజు మనం మంచిగా స్కిన్ బ్లీచింగ్ కానీ, ఫేషియల్ కానీ ఏదైనా సరే కానీ మనం మీరు సంథింగ్ లేడీస్ ఐబ్రోస్ కానీ ఇట్లా చేయించుకున్నా సరే కానీ ఫ్రైడే చాలా బెనిఫిషియల్. ఫ్రైడే రోజు పక్కా చేయించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే టూ టు ఫోర్ మధ్యలో చేయించొద్దు. మధ్యాహ్నం అనేది రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్య ఈ టైం అనేది ఆ టూ అవర్స్ అనేది అంత ఫేవరబుల్ కాదు. మిగతా ఆ రోజు మొత్తం ఎప్పటిదాకా మీరు చేయించుకోవచ్చు, నో ఇష్యూ ఫ్రైడే రోజు. దాంతోపాటు ఏంటంటే ఎప్పుడైతే శుక్రుడు శని భగవానులు కలిశారో, ఇప్పుడు శుక్రుడు అనేసరికి మనకి ఏంటిది లగ్జరీ. సో మనం మంచిగా ఆ రోజు చేయించుకున్నట్టయితే మనకి రిలేషన్షిప్లో కూడా పెద్ద ఇష్యూస్ రావు, అలాగే ఇంట్లో కూడా ఆర్గ్యుమెంట్ జరగవు, ఇంట్లో అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. మీరు చేసి చూడండి, మీరు ఒక మూడు శుక్రవారాలు అట్లా చేయించుకొని చూడండి, దానికి ముందు మీ రిలేషన్ ఎట్లా ఉంది, ఇప్పుడు మీరు మీరు శుక్రవారం శుక్రవారమే మీరు చేయిస్తున్నారు అన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఓన్లీ వెనస్డే చేయించుకొని చూడండి, మీకు ఆ రిజల్ట్ రాకపోతే అప్పుడు చూడండి. ఈ ఫ్రైడే చేయటం వల్ల ఏంటంటే మంచిగా ఇద్దరిలో ఆలోచన విధానం కలుస్తుంది, మంచిగా వచ్చిన డబ్బు మిగులుతుంది, అక్కడ మన వర్క్ దగ్గర కూడా నలుగురు మనకు అట్రాక్ట్ అవుతారు. అలాగే మనకి ఏదైతే చాలా రోజుల నుంచి పెండింగ్ పడిన పని అత్తగారింటి నుంచి ఏమైనా వచ్చేది ఉందో అవి కూడా వస్తాయి. ఈ ఎన్నో శుక్రుడు ఒక పాజిటివ్ రిజల్ట్ ఇస్తాడు మీకు. అలాగే శుక్రవారం చేయించుకోవటం వల్ల కూడా ప్రొఫెషనల్ లైఫ్లో ఏదైనా చాలా రోజుల నుంచి ఇబ్బందులు పడుతున్నారంటే తప్పకుండా మీరు శుక్రవారం రోజు చేయించుకొని చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఇబ్బందులు తొలగిపోతాయి ఖచ్చితంగా. మీరు చేసి చూడండి. ఇదేంటంటే లాజికల్గా మేము ఎన్నో రోజులు ఫాలో అయ్యి మేము ఈ అన్ని రిజల్ట్స్ ఉంటాయని మనం ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాం, మనం చూసాం కాబట్టి, ప్రతి మన అనుభవంతో చూసాం కాబట్టి మనం చెప్తున్నాం. కాబట్టి ఫ్రైడే రోజు చేయించుకోవచ్చు, మనకు బెనిఫిషియల్గా ఉంటుంది, దాంట్లో ఏమి ఇబ్బంది ఉండదు. ఫ్రైడే రోజు కూడా మీకు బెనిఫిషియల్.